కదండి. కొలత బ్లౌజ్లోంచి చంక రౌండ్ కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం చంక రౌండ్ చెక్ చేసుకుంటే ఎంత వచ్చిందంటే 8 ఇంచులు వచ్చింది. అయితే ఈ కస్టమర్ ఏం చెప్పారంటే నాకు చంక దగ్గర పట్టేస్తుంది అని చెప్పారనమాట. పట్టినట్టుగా ఉంది. మరి ఏ విధంగా మెజర్మెంట్ మనం వేసుకోవాలని మీకు చెప్తాను. హాయ్ అండి, welcome back to Sameera fashion. ఈరోజు వీడియోలో కొత్త బ్లౌజ్తోనే మీకైతే చెప్తాను. కాకపోతే కొన్ని కొన్ని మార్పులు అయితే చేసుకోవాలండి. రెండే రెండు పాయింట్స్ అండి. మీకు చంక దగ్గర పట్టేస్తుందంటే 2 పాయింట్స్ మీరు తెలుసుకుంటే బ్లౌజ్ మొత్తం కూడా మీరు చాలా పర్ఫెక్ట్గా కటింగ్ చేసి కుట్టేస్తారనమాట. ఓకేనా? అది ఎలానో ఈరోజు చెప్పేస్తాను మీకు. ఇక్కడ చూడండి, నేనైతే లైనింగ్ వచ్చేసి ఇలా మనం తడిపి ఆరబెట్టుకున్నాక ఐరన్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్ వచ్చేసి నా వైపుకుంది, అంచులు వచ్చేసి నాకు ఎదురుగా ఉన్నాయన్నమాట. కింద వైపు చూసారా ఎంత క్రాస్గా ఉందో. మనం తడిపాక ఇలా క్రాస్లు అయితే వస్తాయండి. దానికోసమని ఈ విధంగా మనము స్ట్రైట్గా ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసము ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోవాలి. అది ఎందుకంటే నడుము పట్టి వేస్తాం కదా, దానికోసం అనమాట. తర్వాత బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకొని చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వెనకాల డాట్స్ వేస్తాం కదా, అక్కడ వరకు కూడా ఈ విధంగా లాగి పట్టేసుకొని బ్లౌజ్ యొక్క పొడవు ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. నాకైతే 15 ఇంచులు అయితే వచ్చిందండి. అయితే మనకి షోల్డర్ కోసము ఖర్చు కావాలి కదా, దానికోసం హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. అంటే మనకి 15.5 వేసుకోవాలన్నమాట. అంటే 15 ఇంచులు ఎగ్జాక్ట్ పొడవు, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ ఖర్చు కోసము. తర్వాత మనకి నడుము లూజు కావాలి. ఓకేనా? నడుము లూజు మీరు మొత్తం కొలుచుకొని నాలుగో భాగం తీసుకోవడము టేప్తో అదంతా అనవసరం అండి. ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఇలా హుక్స్ని కాజాని ఈ విధంగా పెట్టేసుకొని ఒక ఫోల్డింగ్ చేయండి. దాన్ని ఇంకొక ఫోల్డింగ్ వేసుకోండి. వేసుకుంటే మనకి కరెక్ట్గా నడుము లూజులో నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. ఈ ఫోల్డింగ్ని ఇలాగే పెట్టేసుకొని వెనకాల నెక్ డిప్ కోసము మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అలాగే ఇటు చూడండి, హెమ్మింగ్ వేసున్నాం కదా, దానికోసము ఒక హాఫ్ ఇంచు హెమ్మింగ్ వేసినా పైపింగ్ వేసినా ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం విడిచిపెట్టుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ కోసము మార్కింగ్ వేసుకున్నాం కదండి. అలాగే వెనకాల డాట్స్ కోసము ఒక 1 ఇంచ్ అనమాట. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనకి సగానికి ఫోల్డింగ్ వేయండి టేప్ని. ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు, ఎందుకంటే వెనకాల డాట్స్ వేస్తాం కాబట్టి ఆ 1 ఇంచ్ అనేది అక్కడ తీసుకోవాలి. ఇప్పుడు ఫుల్ షోల్డరు అలాగే చెస్ట్ లూజ్ మార్కింగ్ అయితే వేసుకుందాం. ఈ రెండు మార్కింగ్ వేయాలి అంటే ఇప్పుడు మనకి ఏ సైజ్ బ్లౌజ్ అని తెలిసి ఉండాలి. ఇక్కడ ఎంత వచ్చింది, 8.5 వచ్చింది. అంటే నా నడుము లూజ్లో నాలుగో భాగం 8.5 వచ్చింది కదా. ఇప్పుడు మనకి కొలత కోసం ఇచ్చి ఉంటారు కదండి, కొలత బ్లౌజ్లోంచి చంక రౌండ్ కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం చంక రౌండ్ చెక్ చేసుకుంటే ఎంత వచ్చిందంటే 8 ఇంచులు వచ్చింది. అయితే ఈ కస్టమర్ ఏం చెప్పారంటే నాకు చంక దగ్గర పట్టేస్తుంది అని చెప్పారనమాట. అయితే నడుము లూజ్ వచ్చేసి 8.5 ఉంది, వీళ్ళ చంక లూజ్ వచ్చేసి 8 ఇంచులే ఉంది. అందుకని వీళ్ళకి పట్టినట్టుగా ఉంది. మరి ఏ విధంగా మెజర్మెంట్ మనం వేసుకోవాలని మీకు చెప్తాను. ఈ నడుము లూజ్ వచ్చేసి అంటే నడుము సైజ్ వచ్చేసి 34 ఇంచీలండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ 5.5 తీసుకోండి, కింద కూడా 5.5 తీసుకోవాలి. అలాగే చంక డౌన్ వచ్చేసి 6 నుంచి 6.25 ఇంచులు కూడా తీసుకోవచ్చు. చంక డౌన్ అనేది 6 ఇంచులకే వేసుకోవాలి. ఒకవేళ మనకి చంక రౌండ్ అనేది సెట్ కాకపోతే మళ్ళీ ఒక పావు ఇంచులు అనేది పెంచుకోవచ్చు. ఇక్కడ ఈ కార్నర్లో 1.5 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, అందుకోసమని 1.5కి వేసుకోండి.
తర్వాత నడుము లూజులో మనకి నాలుగో భాగము 8.5 వచ్చింది కదా, దానికి ఒక 1.25 ఇంచులు కలుపుకొని చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనండి. పెద్ద సైజ్ బ్లౌజ్ వరకు అయితే ఇలాగే 1.25 ఇంచులు వేసుకోవాలి. లేదు చిన్న సైజ్ అయితే 1 ఇంచు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ హార్మల్ స్కేల్తో ఈ విధంగా రౌండ్గా వేసేసుకోండి. ఇక్కడ మనం చెక్ చేసుకున్నప్పుడు ఏంటంటే వీళ్ళకి చంక దగ్గర పట్టేసినట్టుగా ఉందన్నారు కదా, ఇక్కడ చూడండి నడుము దగ్గర మనకి 8.5 వచ్చింది. ఖర్చు విడిచిపెట్టేసి మనకి ఇక్కడ 8.5 అనేది రావాలి. ఓకేనా. మనకి కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు అది కరెక్ట్గా లేదు అనుకుంటే ఈ విధంగా మీరు నడుము లూజులో నాలుగో భాగము ఎంతైతే వస్తుందో చంక లూజ్ వచ్చేసి ఖర్చుకు విడిచిపెట్టేసి అంతే వేసుకున్నారంటే మీకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఇది వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి 30, 32 వరకు కూడా వాళ్ళకి చంక లూజ్ అనేది 8 ఇంచులు రావచ్చండి. కానీ 33, 34, 36 ఇంచుల వరకు కూడా 8.5, అలాగే కొంచెం హెవీగా చెస్ట్ ఉండే వాళ్ళకైతే 9 ఇంచుల వరకు కూడా చంక లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. అలాంటప్పుడే చంకల కింద ముడతలు రావడం కానీ లేదంటే చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా ఉండడం కానీ జరగదనమాట. ఈ టిప్ను అయితే ఫాలో చేస్తూ మీరు బ్లౌజ్ కట్ చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. తర్వాత అయితే మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాం కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూద్దాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసము ఈ పీస్ని అయితే ఇలా పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూడండి ఓపెన్స్ వచ్చేసి మన వైపు ఉండాలి. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఈ పీస్ పైన ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలన్నమాట. మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అని చెప్పినప్పుడు ఇలా వేసుకోవాలి. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో మొత్తం అలానే మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేశాక బ్యాక్ పార్ట్ని తీసేసేయండి. తర్వాత చూడండి మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 5.5, చంక డౌను పై నుంచి ఇలా 6 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా ముడతలు రాకూడదు అంటే ఇలా వేసుకోండి. ఇక్కడ చూడండి హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ వేసేసి ఈ విధంగా రౌండ్గా మనం మార్కింగ్ వేసుకుంటే మనకి చంకల దగ్గర ముడతలు రావు. తర్వాత ఫ్రంట్ నెక్ డౌను 6.5 దగ్గరికి మార్కింగ్ వేసి ఇటు నుంచి 2.5కి వేసుకున్నాను. ఇది ఎవరికైనా ఈ విధంగా వేసేసుకున్నాక ఇలా మనం కొలత బ్లౌజ్ నుంచి చెక్ చేసుకుంటే చూడండి కిందకి మనం వేసిన మార్కింగ్ కంటే కిందకు వచ్చిందనమాట. అంటే దాదాపు 7 ఇంచుల దాకా ఉందన్నమాట. ఈ 7 ఇంచులకే మనమైతే ఖాయం చేసుకుని ఇలా రౌండ్గా నెక్ని అయితే డ్రా చేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి షోల్డర్ జారే ప్రాబ్లం కానీ ఏమీ రావు. తర్వాత వచ్చేసి చూడండి ఇక్కడ మనం క్రాస్ బెల్ట్ జాయింట్ వేస్తాం కదా, ఇక్కడ వరకు ఎంతైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసేసి మళ్ళీ ఈ మధ్యలో డాట్స్ పడతాము, పైన హెమ్మింగ్ కోసము కింద ఖర్చు కోసము మూడిటికి కలిపి 1.5 ఇంచు కిందకి మార్కింగ్ వేయాలి. ఏ సైజ్ వరకు అయినా సరే 1.5 ఇంచు వేయాలి. తర్వాత ఇక్కడ చూడండి 2 ఇంచులు వేస్తాం కదా, కానీ ఇక్కడ మనము హాఫ్ ఇంచు ఖర్చు కోసం విడిచిపెట్టేసి 2.5 దగ్గరికి మార్కింగ్ వేసుకోవాలి. అంటే కింద ఖర్చుతో కలిపి పైకి 2.5 దగ్గరికి ఇలా మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాక ఇప్పుడు మనకి ఈ చివర వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేయండి. తర్వాత మనకి ఈ ఫ్రంట్ మెయిన్ డాట్స్ కోసము చూడండి ఈ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పట్టేసుకోండి. షోల్డర్ దగ్గర పట్టేసుకొని ఈ బెల్ట్ ఉంది కదా మనకి షేప్ బెల్ట్ రెండు కూడా ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా పట్టుకొని ఇలా మనం చెక్ చేసుకోవాలి. అంటే కొంచెం ఎక్కువగా లాగకుండా ఈ విధంగా మనకి ఎక్కడికైతే కరెక్ట్గా వస్తుందో అక్కడికి ఒక మార్కింగు, అలాగే కింద ఒక ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అయితే వేసుకోవాలి.
ఇక్కడ నుంచి 2.5, ఇది పెద్ద సైజు కాబట్టి ఇక్కడ నుంచి 3 ఇంచులకి మార్కింగ్ వేయాలి. మనం వేసిన ఈ 3 మార్కింగ్లు కూడా ఈ విధంగా మనం అయితే కలిపేసుకోవాలి. తర్వాత మనకి ఉక్స్ పట్టి కాజాపట్టి మధ్యలో గ్యాప్ అయితే వస్తుంది కదండి, ఆ గ్యాప్ రాకూడదంటే ఈ చివర ఎంత మార్కింగ్ వేయాలి అనేది ఇక్కడ క్లారిటీగా చెప్తాను చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇలా చెక్ చేసుకోండి. ఎంత ఉంది మనకి 11.5 ఉంది. దాంట్లో 1 ఇంచు తగ్గించుకోవాలన్నమాట, అంటే 10.5 రావాలి. ఇక్కడ నుంచి 3 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ ఈ మధ్యలో మనకి కుట్లు వచ్చేస్తాయి, అది విడిచిపెట్టేసి ఈ 3 ఇంచుల్ని ఇక్కడ పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకుంటే మనకి 10.5 అనేది ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మనం చెక్ చేసుకోవాలండి. నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో అదే మార్కింగ్ని ఇక్కడ కూడా వేయాలన్నమాట. అలా వేస్తేనే మనకి ఉక్స్ పట్టి కాజాపట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. తర్వాత చూడండి, ఈ ఫ్రంట్ వైపుకి ఇలా హాఫ్ ఇంచి విడిచిపెట్టేసి ఇది సమానంగా ఫోల్డింగ్ వేసుకోవాలి, అంటే ఉక్స్ పట్టి కాజాపట్టి వైపు అనమాట. ఇక్కడ ఈ చంక దగ్గర సెంటర్కి కాకుండా ఒక హాఫ్ ఇంచు పక్కకి మార్కింగ్ వేయండి, దానికి ఎదురుగా డాట్స్ అయితే వస్తాయి. ఈ మెయిన్ డాట్స్ కోసము ఇక్కడ 3 ఇంచులు, అంటే వెడల్పు 3 ఇంచులు తీసుకున్నాను, పొడవు కూడా 3 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ కొంచెం ఎక్కువ ఉండే వరకు అయితే ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ వేసినప్పుడు ఈ డాట్స్కి మూడింటికి కూడా సమానమైన వెడల్పుతో అయితే ఉండాలన్నమాట. అప్పుడే మనకి కప్ షేప్ అనేది చాలా నీట్గా కుదురుతుంది. తర్వాత మొత్తం కట్ చేశాక షోల్డర్ జారకుండా ఇక్కడ క్రాస్గా ఒక పావు ఇంచు కంటే తక్కువ క్లాత్ తీసుకోవాలి. ఈ చివర ఒక హాఫ్ ఇంచు క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. అంతేనండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.